హాయ్ అండి, welcome to Malathi Family Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు వీడియో ఏంటంటే వట్టి బియ్యం పిండితోటి chegodilu. మైదా పిండి కలపకుండా ఓన్లీ బియ్యం పిండితోటి chegodilu ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ చెకోడీలని నేను చెప్పిన ప్రాసెస్లో చేసినట్లయితే బాగా కరకరలాడుతూ బాగా వస్తాయండి. టేస్ట్ కూడా బాగుంటాయి, చాలా రోజులు నిల్వ కూడా ఉంటాయి. ఇంకా లేట్ లేకుండా chegodilu ఎలా చేయాలో చూపిస్తానండి. ఒక కప్పు బియ్య పిండి తీసుకొని ఈ పిండిని జల్లెడ పట్టుకోవాలండి. ఇలాగ పిండిని జల్లెడ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఏ పిండి అయినా కానీ బయట తెచ్చుకున్నదైనా మనం చేసుకున్న పిండి అయినా జల్లెడ పట్టుకోవాలి కంపల్సరిగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఏ కప్పుతోటి అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. చిటికెడు పసుపు వేసుకున్నానండి, ఎందుకంటే కలర్ కోసం. మీరు కావాలంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. రెండు స్పూన్లు బటర్ వేసుకోవాలి. బటర్ కరిగి వాటర్ అంతా బాయిల్ అయ్యేంత మటుకు ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ స్టేజీలోనే ఉప్పు సరిపోకపోతే చూసుకొని కొంచెం వేసుకోవాలండి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పిండి వేసుకొని అంతా కలుపుకోవాలండి. పిండి కాలుతుంది కాబట్టి కొద్దిగా చల్లారినాక చేయితో కలుపుకోవాలండి. నీళ్ళు సరిపోకపోతే కొంచెం కొంచెం నీళ్ళు చల్లుకుంటూ ముద్ద చేసుకోవాలి. ఇలా చపాతీ పిండిలాగా ముద్ద చేసి పక్కన పెట్టుకోవాలండి కొంచెం ఒక్క నిమిషం పాటు. చూడండి, ఇలా పిండి మెత్తగా రావాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత మళ్ళీ అంతా పిండిని అంతా ఒకసారి కొంచెం పిండి తీసుకొని కొదమ పిండిని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి, పిండి ఆరకుండా. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ చేసుకొని చెకోడీలాగా చుట్టుకోవాలండి. ఇలాగ అన్ని చుట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ చెకోడీలని ఇలా చుట్టుకోవటానికి కొంచెం టైం పడుతుందండి. కొంచెం ఇద్దరైతే కొంచెం తొందరగా అయిపోతాయి. అన్నీ ఇలా చుట్టి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చేసి ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో వేయించుకోకూడదు.
ఇలా హై ఫ్లేమ్లో వేయించుకుంటే ఏంటంటే లోపల పిండి ఉడకదండి, పైన ఉడుకుతుంది కానీ లోపల ఉడకదు. వెంటనే గరిటె పెట్టకూడదండి, కొంతసేపు అయిన తర్వాత గరిటె పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి అన్నీ వేగేయండి. ఇప్పుడు తీసుకొని ఒక గిన్నెలో టిష్యూ పేపర్ వేసుకొని అన్నీ అందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఆయిల్ అంతా ఈ టిష్యూ పేపర్ లాగేస్తుంది. ఇలాగే మిగతావన్నీ కూడా ఇలాగే వేయించుకోవాలండి. ఈ కలర్ వస్తే సరిపోద్ది. చూడండి ఇలా కరకరలాడుతూ బాగా వస్తాయండి. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ చాలా ఇంట్రెస్ట్గా తింటారు. నువ్వులు వేసాం కాబట్టి ఇంకా బాగా టేస్ట్ ఉంటాయి. ఈ ఒక వారం పది రోజుల దాకా కూడా ఉంటాయండి. నేను చెప్పిన కొలతలతో చేశారంటే చాలా బాగా వస్తాయండి కరకరలాడుతూ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్లో ఎలా వచ్చాయో చెప్పండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.